కేటీఆర్ గారు మహబూబ్నగర్ జిల్లాలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేసినారు. ప్రధానమంత్రి మీద వ్యాఖ్యలు చేసినారు. అదేవిధంగా కరోనా పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహించిందో ఆ నిర్లక్ష్యం వహించిన విషయాన్ని చెప్పుకోకుండా దానివల్లనే ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున కేసులు పెరిగినటువంటి విషయాన్ని మరుగున పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కరోనా పరీక్షల నిర్వహణపై ప్రతిపక్షాలు అనవసరంగా నోరు బారేసుకుంటున్నటువంటి మాట మాట్లాడినారు. అనవసరంగా ఈడ ఎవ్వరు నోరు బారేసుకుంటలేరు. కరోనా బాధిత కుటుంబాలలో ఉన్నటువంటి వారిని పరీక్షలు పూర్తి స్థాయిలో చేయకుండా కరోనా టెస్ట్లని మధ్యలోనే నిలిపేసి, లాక్డౌన్ పీరియడ్ అయిపోగానే కరోనా టెస్ట్లను ఆపేసి ఆ రోజే హెచ్చరించింది బీజేపీ పార్టీ. ఎలాంటి సిమ్టమ్స్ లేకపోయినా కరోనా పాజిటివ్ కేసెస్ చాలా ఉన్నాయి, దీనివల్ల క్యారియర్స్గా మారి పెద్ద ఎత్తున ఈ కరోనా బారిన పడేటటువంటి వారి సంఖ్య పెరుగుతుంది, పెరిగేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎంబడే నియంత్రించడానికి ఈ యొక్క టెస్టులను ఆపకండి. టెస్టులని జిల్లాల అంటే ప్రతి ఒక్క జిల్లా కేంద్రాల్లో ఇమ్మీడియట్గా చేసేటటువంటి ఏర్పాట్లు చేయండి అని మొదటి నుంచి బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూనే ఉంది, వాళ్ళకు విజ్ఞప్తులు చేస్తూనే ఉంది. అయినప్పటికీ పెడచెవిన పెట్టి హైకోర్టు మొట్టికాయలేసేంత వరకు కూడా వీళ్ళు పరీక్షలు పెంచకపోగా ఈరోజు మళ్ళీ ప్రతిపక్షాలను బీజేపీ పార్టీని దేశంలో కేసులు ఎక్కడ లేవా, ఈ రాష్ట్రంలోనే ఉన్నాయా అనేటటువంటి మాట మాట్లాడడానికి రాష్ట్రంలో కాదు ప్రపంచంలోనే కేసులు ఉన్నాయి. కేసులు పెరగకుండా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకోలేదు అనేదే మా యొక్క వాదన. కేటీఆర్ గారు అంటున్నారు, ఐసీఎంఆర్ మార్గదర్శకాల ప్రకారమే రాష్ట్రంలో కరోనా పరీక్షలు జరుపుతున్నాం అంటున్నారు. ఐసీఎంఆర్ గైడ్లైన్స్ దేశం మొత్తం ఒకటే గైడ్లైన్స్ ఉన్నాయా, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి గైడ్లైన్స్ ఇచ్చిండ్రా? తెలంగాణలో పరీక్షలు చేయొద్దు అని ఏమైనా వేరే గైడ్లైన్స్ ఇచ్చిండ్రా? పక్కలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 12 లక్షల మందికి పరీక్షలు జరిపితే మన రాష్ట్రంలో దాదాపు 1,70,000 మందికి మాత్రమే ఇప్పటి వరకు పరీక్షలు జరిగినాయి. అంటే కారణం ఏంది? మీరు పరీక్షలు జరుపుతలేరు, పరీక్షలు జరపండి. మీరు చేస్తున్నటువంటి టెస్ట్ల ద్వారా పర్సంటేజ్ శాతము పోల్చుకుంటే అక్కడికి ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున మన దగ్గర కేసులు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర 10% కేసెస్ వస్తుంటే మన దగ్గరనేమో 30%, 25, 30% కేసెస్ వస్తున్నాయి. దాన్ని నిర్లక్ష్యం వహించొద్దండి. పరీక్షలు చేయకపోవడం వలన ఈరోజు కరోనా పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిందనేటటువంటి మాట మేము మాట్లాడుతుంటే దాన్ని పక్కన పెట్టేసి దేశంలో భారతదేశం ప్రపంచంలో 3వ స్థానంలో ఉంది, ఇది ప్రధాని మోదీ గారి వైఫల్యంగా భావించాలా అని మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. మీ సర్టిఫికెట్ అక్కర్లేదు నరేంద్ర మోడీ గారికి, కేటీఆర్ గారి సర్టిఫికెట్ కానీ, కేసీఆర్ గారి సర్టిఫికెట్ కానీ, టీఆర్ఎస్ పార్టీ సర్టిఫికెట్ కానీ అవసరం లేదు. 130 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశం జనాభా లెవెల్ తీసుకుంటే 15వ 17వ స్థానంలో ఉంది. ఈరోజు మీరు పరీక్ష నిర్వహించదాంటేనే చిట్ట చివరి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు నిన్న హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత 15వ స్థానం తర్వాత వచ్చినారు ఈరోజు మీరు. ప్రతిపక్షాలు ఏదైనా విమర్శిస్తే దాన్ని సద్విమర్శగా తీసుకొని దాన్ని సరి చేసుకోవాల్సింది పోయి వీళ్ళకన్నీ ప్రిస్టేజ్ ఇష్యూలే, వీళ్ళకన్నీ కూడా ఎవరు ఏమి విమర్శించరాదు. వీళ్ళు ఏం చేస్తే మొత్తం అన్నిటి తలకాయలు ఊపుకుంటూ ఉండాల, మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఊపినట్టు. కేటీఆర్ గారు, మీరు ఇంకా కరోనా విషయంలో మిమ్మల్ని మీరు సమర్థించుకునేటటువంటి ప్రయత్నం చేయకండి. వీలైనన్ని కేసులు, ఎక్కువ కేసులు చేసి ఉంటే ఈరోజు కరోనా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున వ్యాప్తి చెందేది కాదు. గ్రామీణ ప్రాంతాల్లో కరోనా అంటే లేనటువంటి గ్రామాల్లో ఈరోజు కరోనా వచ్చింది. దీనికంతా కారణం ఎవరు? ఎప్పుడైతే లాక్డౌన్ని ఫేజ్ వైజ్గా లిఫ్ట్ చేస్తూ వచ్చిండ్రో ఆ సందర్భంగా జాగ్రత్తగా ఉండి ఇంకా పెద్ద ఎత్తున పరీక్షలు నిర్వహించాల్సింది పోయి పరీక్షలు టెస్టులన్నీ బంద్ చేసి ఈరోజు కరోనా కట్టడి చేసినటువంటి మాట మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడా చెప్పండి? మీరు గాంధీ హాస్పిటల్లో కానీ చెస్ట్ హాస్పిటల్లో కానీ అక్కడ ఎవరైనా ప్రాణాలు మీరు కాపాడిందా? కేవలం 2% అనేటటువంటి మాట మాట్లాడుతున్నారు. అంటే 2% వాళ్ళ ప్రాణాలు కావా? మీరేమైనా కాపాడిందా వాళ్ళ ప్రాణాలని? వాళ్ళ ప్రాణాలు కాపాడింది మీరు కాదు, వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ వాళ్ళ ప్రాణాలు కాపాడింది. ఎవరినైతే ప్రాణాలు కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నదో మీరు ఎవరిని బతికించలేదు. ఎంతమందో గాంధీల ప్రాణాలు వదులుకున్నారు, మనోజ్ లాంటి వాళ్ళు, చెస్ట్ హాస్పిటల్లో సయ్యద్ లాంటి వాళ్ళు, రవికుమార్ లాంటి వాళ్ళు, వాళ్ళ బాధ వీడియోలో రికార్డు చేసి చనిపోయినటువంటి విషయం ఇంకా మీకు మనసు కరుగుతలేదా? ఇంకా సమర్థించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు మిమ్మల్ని మీరు. కరోనా విషయంలో పూర్తిగా మీరు విఫలమైనారు. మీరు మీ అయ్యా ఇద్దరు, ఆయననేమో ఫామ్ హౌస్కి అంకితం అయిపోయిండు. ఎప్పుడో 15 రోజులకు ఒకసారి నిద్ర లేచి ఒకటి మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. మీరేమో ఎక్కడ పడితే అక్కడ ఏది నోటికి వస్తే అది మాట్లాడతారు.
జర బాధ్యతతోన వ్యవహారం చేయండి. కరోనా కట్టడి విషయంలో కానీ, కరోనా అరికట్టే విషయంలో కానీ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కరోనా కట్టడి చేసినటువంటి అంశంలో ఈ ప్రపంచమంతా ఉంది, ఈ జగమెరిగిన సత్యం. కానీ ఈ కరోనాని ప్రధానమంత్రి కనుక కరోనా ప్రపంచమంతా ఉంది లేని గాలి కొదిలేస్తుంటే ఈరోజు ఈ దేశం పరిస్థితి ఏమై ఉండదో ఒక్కసారి ఆలోచన చేయండి. సరైన సమయంలో లాక్డౌన్ను ప్రకటించి ప్రజలకందరికీ కూడా ఈ కరోనా పైన ఒక అవగాహన కల్పించి, చైతన్యం కల్పించి, ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేసి ఈ కరోనా పైన ఏ విధంగా జాగ్రత్తలు వహించాలి, రాకుండా ఎట్లా రక్షించుకోవాలి అనేటటువంటి విషయంలో ప్రజల ముందుకు వచ్చి పదే పదే దేశ ప్రజలను కాపాడుకున్నటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రధానితో మీకు అసలు పోలికే లేదు. వారి గురించి మాట్లాడేటటువంటి స్థాయి మీకు లేదు. భారతీయ జనతా పార్టీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కదా అని పక్కన పెట్టలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కూడా ఒకే రకంగా చూస్తూ ఈ యొక్క కరోనా కట్టడి విషయంలో, కరోనా సమయంలో రాష్ట్రాలకు ఆర్థిక సహాయం అందించే విషయంలో పూర్తిగా మీలాగా ప్రతిపక్షాలంటే పక్కన పెట్టేయడము, ప్రతిపక్షాలంటే వాళ్ళ సలహాలు అవసరం లేదని, ప్రతిపక్షాలంటే వాళ్ళ అడగాల్సిన అవసరమే లేదని ఆ యొక్క లక్ష్యంతో ప్రధానమంత్రి గారు ఉండుంటే ఈరోజు ఈ దేశంలో కరోనా ఎట్లా ఉండదో వారు ఊహించలేరు. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఎప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడి ఆ రాష్ట్ర పరిస్థితులు తెలుసుకొని వాళ్ళకి అవసరమైనటువంటి సలహాలు సూచనలు చేస్తూ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకెళ్ళినటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు, మన దేశ ప్రధాని. మీరున్నారు ఇక్కడ ఎందుకు? మీకు ఎవరి సలహాలు అవసరం లేదు, ప్రతిపక్షాల యొక్క ఒక వాళ్ళ ఆలోచనలు అవసరం లేదు, వాళ్ళ సలహాలు అవసరం లేదు, వాళ్ళ సూచనలు అవసరం లేదు. జగమెరిగిన జంగమయ్య నేనే అని చెప్పి మొత్తం మీరే పాపం మొత్తం చేస్తున్నట్టు వేషాలు వేసుకుంటూ పోతే ఈరోజు కరోనా ఈరోజు ఎంత పెద్ద ఎత్తున ఈరోజు గ్రామ గ్రామానికి వ్యాప్తి చెందుతా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇప్పటికైనా మీ బుద్ధి మారండి, బుద్ధి మార్చుకోండి, మార్చుకొని వ్యవహారం చేయండి. ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. కరోనా విషయంలో రాజకీయాలు చేసే అవసరం లేదు. కరోనా విషయంలో అందరి బాధ్యత, మన ప్రజల్ని మన ప్రజల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఆ దిశగా మాట్లాడండి తప్ప రాజకీయాలను చేసినామనో ఇంకోటనో మీ చేతగానితనాన్ని బీజేపీ పార్టీ పైన రుద్దే ప్రయత్నం చేయొద్దు.